Hi friends, welcome to Likitha Pedamalla channel. ఈరోజు నేను మీ ముందుకి ఒక కొత్త రెసిపీతో వచ్చాను. అదే chicken fry piece biryani. Bachelors, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ chicken biryani చేసుకొని తినచ్చు. రెస్టారెంట్ స్టైల్ కంటే కూడా చాలా టేస్టీగా, యమ్మీ యమ్మీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన పదార్థాలు చూద్దాము. నేను దీనికోసం ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. వన్ కేజీ చికెన్, పసుపు, కారము, జింజర్ గార్లిక్ పేస్ట్, పుదీనా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, బిర్యానీ ఆకు అండ్ కొత్తిమీర తీసుకున్నాను. టొమాటో ఆప్షనల్, మీ ఇష్టము. కొరియాండర్ పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా అండ్ బియ్యం తీసుకున్నాను. అండ్ ఇక్కడ నేను మీకు చూపించలేదు కానీ నిమ్మకాయ అండ్ సాల్ట్. అండ్ ఇక్కడ నేను గ్రౌండ్ నట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను ఈ బిర్యానీ చేయడానికి. సో ఒక కేజీ చికెన్కి నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం తీసుకున్నాను. సో మీ ఇష్టం, మీరు కేజీ చికెన్కి కేజీ బియ్యం కూడా తీసుకోవచ్చు. కానీ మరిన్ని ముక్కలు కావాలంటే ఒక కేజీ చికెన్కి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ లేదా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ గ్రామ్స్ బియ్యం తీసుకోవచ్చు. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దామా ప్రొసీజర్ని? ఓకే, ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకోండి. ముందుగా చికెన్ ఫ్రై చేసుకుందాము. బాండీలో five to six tablespoons oil వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పచ్చివాసన వస్తే బిర్యానీ టేస్ట్ మారిపోతుంది. అండ్ ఇందులో నేను పసుపు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను, ఎందుకంటే ఇది నేను ఇంట్లో తయారు చేసిన ఆర్గానిక్ పసుపు కాబట్టి. సో ఇప్పుడు నేను ఇందులో చికెన్ వేసుకుంటున్నాను. సో చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. చికెన్ మీద మూత పెట్టి వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెన్ బాగా ఉడికేటట్టుగా మూత పెట్టుకోవాలి. నేను ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ వాటర్ ఇంకా వాటర్ ఉంది. ఈ వాటర్ అంతా కూడా ఇవాపరేట్ అయ్యా అవ్వాలి. చూస్తున్నారు కదా, వాటరే లేదు చికెన్లో. సో ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం ఇందులో కారం వేసుకుంటున్నాము. నేను ఇక్కడ తక్కువ కారం, వన్ టేబుల్ స్పూన్ కారమే వేసుకున్నాను, ఎందుకంటే నేను రైస్లో కూడా కారం యూస్ చేస్తాను కాబట్టి. ఇప్పుడు గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత నేను ఇందులో ఒక హాఫ్ నిమ్మకాయ వేసుకుంటున్నాను చికెన్లోకి, చికెన్ ఫ్రైలోకి. అండ్ కలిపిన తర్వాత కొత్తిమీర కూడా వేసి గార్నిష్ చేసుకున్నాను. సో ఇది ఫ్రై చేసి ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పుదీనా, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు అది మగ్గిన తర్వాత నేను ఇక్కడ టొమాటోస్ వేసుకుంటున్నాను. ఈ టొమాటోస్ కూడా బాగా మగ్గిపోవాలి. పోయిన తర్వాత నేను ఇందులోకి పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ చికెన్ ఫ్రైలో కారం యూజ్ చేశాను కాబట్టి ఇక్కడ కొద్దిగా కారం వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా తర్వాత కొరియాండర్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇవి అన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకొని టొమాటో ముక్కలు బాగా గుజ్జుగా ఉడికేంత వరకు ఉంచిన తర్వాత దీంట్లోకి నేను కావాల్సినంత నీరు పోసుకున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను.
ఇది ట్రైపాడ్ ఉంటే
ఎందుకంటే బిర్యానీ బాగా డ్రైగా ఉంటే అంత టేస్టీగా ఉండదు.
ఆ.
సో ఈ ఎసురు బాగా కాగాలి. చూసారు కదా, చికెన్ ఫ్రై అయిన దాన్ని నేను ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఎసురులో కూడా నేను హాఫ్ లెమన్ పిండుకున్నాను.
నిమ్మకాయ చూపిస్తే ఎట్ట పెడతారే? అరే రే, ఎంత వేడి దగ్గర పెట్టు.
అండ్ బియ్యం అన్నీ ఇప్పుడు ఎసురు కాగిన తర్వాత బియ్యం అంతా కూడా నేను ఈ ఎసురులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎసురులో బియ్యం ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ బాగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. ప్లేట్ పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత మనం ఏదైతే చేసి పెట్టుకున్నాం కదా చికెన్ ఫ్రై, అది ఇందులో వేసుకోవాలి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, అందులో చాలా లైట్గా వాటర్ ఉన్నాయి. ఈ స్టేజ్లో చికెన్ ముక్కలన్నీ కూడా నేను ఈ అన్నంలోకి వేసేసుకుంటున్నాను. మొత్తం చికెన్ ముక్కలన్నీ కూడా ఈ రైస్ మీద వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీని మీద నేను కొత్తిమీర చల్లుకున్నాను. సో ఇప్పుడు ఈ అన్నము, ఈ చికెన్, ఈ కొత్తిమీర ఏదైతే వేసుకున్నామో అదంతా కూడా బాగా ఒకసారి కలుపుకోవాలి.
మొత్తం కదా కింద నుంచి పైదాకా.
మరీ హార్ష్గా కలపద్దు, కొంచెం సాఫ్ట్గా కలపండి, ఎందుకంటే మళ్ళీ బాస్మతి బియ్యం ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఇంటికి.
సో ఇట్లా పొయ్యి మీద ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టేశాను. చూసారు కదా, మన chicken fry piece biryani ready. Wow, చూస్తుంటే ఎంత టేస్టీగా, యమ్మీ యమ్మీగా చాలా సూపర్గా కుదిరిందండి chicken biryani.